హలో ఫుడీస్, ఈరోజు అయితే ఒక బెస్ట్ శారీ అండి. బ్లౌజ్ వర్క్ మాత్రం చాలా చాలా బాగా వచ్చింది. మనకు తక్కువ ప్రైస్లో ఇంత హెవీ వర్క్ బ్లౌజ్ని అయితే నేను చాలా తక్కువ చూశాను. సో ఈ శారీ మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇది నేను Meesho లో పర్చేస్ చేసుకున్నాను. చాలా చాలా బడ్జెట్లో మనకు పార్టీ వేర్ శారీస్ కావాలి అనుకుంటే తప్పకుండా ఈ కోడ్ని అయితే ఒకసారి చెక్ చేయండి. చాలా కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. తప్పకుండా మీకు కూడా నచ్చుతాయి అనుకుంటున్నాను. శారీ లెంత్ కానీ బ్లౌజ్ క్వాలిటీ కానీ, బ్లౌజ్ అయితే టోటల్గా మనకు వన్ మీటర్ క్లాత్ వస్తే వన్ మీటర్ క్లాత్లో వర్క్ అయితే ఫుల్గా వచ్చిందండి. చాలా వర్తబుల్ అనమాట. క్వాలిటీ కూడా అంతే విధంగా ఉంది. చాలా చాలా బాగుంది. తప్పకుండా మీకు ఎవరికైనా ఈ శారీ నచ్చింది అంటే Meesho లో మనము నేను కింద లింక్ ప్రొవైడ్ చేస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో కోడ్ కూడా ప్రొవైడ్ చేస్తాను. మీరు ఎవరికైనా కావాలి అనుకుంటే తప్పకుండా వెళ్ళి పర్చేస్ చేసేసుకోండి. చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. నాకైతే ఈ కలర్ బాగా నచ్చింది, నేను తీసుకున్నాను. సో మీరు కూడా బెస్ట్ ఎక్స్పీరియన్స్ని అయితే చూస్తారనమాట. సో శారీ వర్క్ మాత్రం క్వాలిటీ చాలా బాగుంది. ఇవి మనకు రీసెంట్గా ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి. పార్టీ వేర్ శారీస్కి సంబంధించి చాలా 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 బాగుందన్నమాట. సో తప్పకుండా మీకు ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ మనకి శారీ కూడా ఫైవ్ పాయింట్ త్రీ మీటర్స్ అయితే వచ్చిందండి. చాలా లెంత్ ఉంది. మనకి కింద కట్ వర్క్ బార్డర్తో వచ్చింది శారీ. కింద చిన్నగా జిగ్జాగ్ థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చారనమాట. సో శారీకి బ్లౌజ్కి కాంబినేషన్ కూడా వర్క్ చాలా బాగుందండి. ఇది స్టిచ్చింగ్ కనుక పర్ఫెక్ట్గా ఉందంటే చాలా చాలా బాగుంటుంది. ఇది అరౌండ్ నాకు సెవెన్ ఎయిటీ పడింది. ఈ సెవెన్ ఎయిటీ కాస్ట్కి ఈ శారీ చాలా వర్తబుల్. తప్పకుండా మీకు నచ్చింది అంటే వెళ్ళి Meesho లో ఉంది, పర్చేస్ చేసుకోండి. ఇది ఓన్లీ నా పర్సనల్ రివ్యూ అండి, ఎలాంటి ప్రమోషన్ అయితే కాదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching.